బీసీలకు ప్రతి జిల్లాలో మూడు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని బీసీ కులాల సమాఖ్య కన్వీనర్ బి భాస్కర్ యాదవ్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర జనాభాలో సగభాగంగా ఉన్న బీసీలకు వారి సమస్యలను అసెంబ్లీలో వాణి వినిపించుకునేందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ ప్రతి జిల్లాలో బీసీలకు మూడు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. సంక్షేమ పథకాలతో బీసీలను మభ్యపెట్టడం కంటే అసెంబ్లీ స్థానాల్లో బీసీలకు సగభాగం సీటు ఇవ్వడం ద్వారానే బీసీలకు రాజకీయ పార్టీల మీద విశ్వాసం కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. బీసీలకు బీసీల భద్రతా చట్టం టీడీపీ, జనసేన పార్టీలు సంయుక్తంగా జైహో బీసీ సభలో బీసీ హక్కులను దేశంలో ప్రవేశపెట్టారని బీసీ కులాల సమాఖ్య అభినందిస్తోందని అన్నారు. ఇదే బీసీల భద్రతా చట్టాన్ని వైఎస్ఆర్సీపీ కూడా తమ మేనిఫెస్టోలో పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో డాక్టర్ నాగేశ్వరరావు, విజయ్ ఉత్తరాదిలు పాల్గొన్నారు.
మీరు సంక్షేమ పథకాలతో బీసీలని మభ్యపెట్టాలనుకుంటే బీసీలు భ్రమలో అయితే లేరని మాత్రము ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, జనసేన జనసేన పార్టీ కావచ్చు, మేము తెలియపరుస్తున్నాం. మీరు బీసీల యొక్క విశ్వనీయ విశ్వసనీయత పొందాలనుకుంటే ప్రతి జిల్లాలోనూ మీరు బీసీలకు మూడు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని చెప్పి బీసీ కులాల సమైక్యగా డిమాండ్ చేస్తున్నాం.